ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులారా, ఆత్మస్వరూపులారా, ప్రేమస్వరూపులారా, మొన్న 9, 10 అంటే నవంబర్ 9, 10 నా ప్రియదేవుడైనటువంటి గురుదేవులైనటువంటి సాయినాథుల వారి మూలస్థానమైనటువంటి షిరిడీ క్షేత్ర దర్శనానికి ఫ్లైట్లో వెళ్ళడం జరిగింది. నా చిన్న కూతురు కెనడా నుంచి రావడం, బాబా ప్రసాదితమైనటువంటి కుమారుణ్ణి 6 నెలల పసివాడితో షిరిడీకి వెళ్ళి గురుప్రసాదమైనటువంటి ఆ బిడ్డను సాయి తండ్రికి చూపించాలి అనే ఉద్దేశంతో వెళ్ళడం జరిగింది. పెద్ద కుమార్తెకు బాబా ప్రసాదించిన ఇద్దరు కుమారులను కూడా ఆ విధంగానే షిరిడీకి వెళ్ళి బాబాగారికి చూపించుకొని రావడం జరిగింది. ఇది సాధారణంగా సాయి భక్తులు అందరూ చేస్తూ ఉండేది. బాబా మనకు ఒక నూతన గృహాన్ని ప్రసాదిస్తే ఆ గృహప్రవేశానికి స్వయంగా షిరిడీకి వెళ్ళి బాబాను ఆహ్వానించి వచ్చేవాళ్ళు ఎందరో ఉంటారు. కడుపున పుట్టిన బిడ్డలకు వివాహం జరిగే సందర్భంలో ఆ వివాహానికి బాబాగారిని ఆహ్వానిస్తూ పెళ్లి పత్రికను బాబాగారికి సమర్పించి రావడం సాయి భక్తులందరికీ ఆనవాయితీ. అలాగే మన బిడ్డలకు వారు సంతానాన్ని ప్రసాదించినప్పుడు ఆ సంతానాన్ని కూడా తీసుకెళ్ళి బాబాకు చూపించి బాబా అనుగ్రహం ఆశీర్వాదం పొంది తీసుకుని రావటం మనందరికీ కూడా ఆనవాయితీ. అందులో భాగంగానే 9వ తారీఖు హైదరాబాద్ నుంచి షిరిడీకి ఫ్లైట్లో వెళ్ళడం, 10వ తారీఖు తిరిగి సాయంత్రం ఫ్లైట్లో తిరిగి హైదరాబాద్ రావడం జరిగింది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, బాబాగారి మీద దుష్ప్రచారాలు చేస్తూ ఏదో సాధించాలి అని అనుకుంటున్నటువంటి కొంతమంది అమాయకులకు, అజ్ఞానులకు, రాక్షసాంశ సంభూతులకు, ఎందుకంటే దైవాన్ని గుర్తించలేని వారిని రాక్షసులు అంటారు, లేదా రాక్షస ప్రవృత్తి కారణంగా దైవాన్ని గుర్తించలేరు. ఆనాడు శ్రీకృష్ణ పరమాత్మని చాలామంది గుర్తించలేదు. రామచంద్రుణ్ణి అందరూ గుర్తించినా రాక్షసులు మాత్రమే గుర్తించలేదు. కృష్ణ పరమాత్మని కొంతమంది మనుషులు కూడా గుర్తించలేదు, మూర్ఖత్వం చేత, అహంకారం చేత. అలాగే సద్గురు సాయినాథుల వారి యొక్క గొప్పతనాన్ని గుర్తించని వాళ్ళు మూర్ఖులన్నా అయి ఉండాలి, రాక్షస ప్రవృత్తి ఉన్న వాళ్ళైనా అయి ఉండాలి. సరే, ఏదైతేమి కొంతమంది అల్పులు ఎందుకు అనాల్సి వస్తుందంటే, జ్ఞాన సంపన్నులు, పండితులు, మహాత్ములు, సిద్ధపురుషులు వీళ్ళందరూ బాబాను అంగీకరించారు. బాబా గొప్పతనాన్ని ఆ రోజు అంగీకరించారు, ఈ రోజు అంగీకరిస్తూ ఉన్నారు. కానీ కొంతమంది అల్పజ్ఞులు, అల్పజ్ఞానం కలిగిన వాళ్ళు, జ్ఞానులమనే అహంకారం కలిగినటువంటి వాళ్ళు మాత్రమే బాబాను విమర్శిస్తూ, అది కూడా ధైర్యంగా సమాజంలోకి వచ్చే చెప్పే ధైర్యం ఎవరికి లేదు. ఏదో ఇంట్లో కూర్చొని ఆ టీవీ ఛానల్లో ఏదో మాట్లాడుకుంటూ ప్రపంచాన్నంతా మేము మార్చేస్తున్నాం, మార్చగలం అనే భ్రమలో బ్రతికే కొంతమంది భ్రమర జీవులు, వాళ్ళ ప్రయత్నాలన్నీ మనం చూస్తూ ఉన్నాం. కానీ మొన్న షిరిడికి వెళ్ళేటప్పుడు, వచ్చేటప్పుడు, షిరిడీలో సంచరించేటప్పుడు చూస్తే చాలా నవ్వు వచ్చింది. వారి ప్రయత్నాలన్నీ కూడా బూడిదలో పోసిన పన్నీర్ అయిపోతుంది అని ప్రత్యక్షంగా నాకు నిదర్శనం కలిగింది. ఏమిటంటే, పోయేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ ఫ్లైట్ అంతా నిండిపోయింది. అంటే దాని అర్థం ఏంటి? ఫ్లైట్లో షిరిడీ దర్శనానికి రాను పోను ఒక్కొక్కరు 15,000 ఖర్చు పెట్టుకొని అక్కడికి వెళ్ళి మళ్ళీ రూములు తీసుకొని, దర్శనం టిక్కెట్లు తీసుకొని, హారతి టిక్కెట్లు తీసుకొని, బాబా పేరు మీద ఒక్కొక్కరు 20-30 వేలు ఖర్చు పెట్టుకొని వెళ్ళే ఫ్లైటు యాత్రలు కూడా అంత విజయవంతం అవుతూ ఉన్న సందర్భాన్ని చూసినప్పుడు, అలాగే షిరిడిలో ఆ శని ఆదివారాల్లో వచ్చినటువంటి ఆ భక్తులు కాలు పెట్టడానికి సందు లేనంతగా చీమల గుంపుల్లాగా సంచరిస్తున్న ఆ భక్త సమూహాన్ని చూసినప్పుడు ఒక పక్క పల్లకి పాదయాత్రలు, మరొక పక్క భజనలు, సంకీర్తనలు, మరొక పక్క సాంస్కృతిక కార్యక్రమాలు, ఇంకా అనేక విధాల భక్తిని చాటుకుంటూ షిరిడి యాత్ర చేస్తున్నటువంటి ఆ భక్త సమూహాన్ని చూస్తే నేను షిరిడీలో ఉన్నానా, తిరుపతిలో ఉన్నానా, వైకుంఠంలో ఉన్నానా అంటే ఈ భూమి మీద షిరిడీలో ఉన్నటువంటి భక్త సమూహం ఒక్క తిరుపతిలో తప్ప మరెక్కడ కనిపించదు. అలాగే ఆ షిరిడీలో ఉన్న ఆనందం ఒక్క తిరుపతిలో తప్ప మరెక్కడ లభించదు. ఇక భూమిని దాటితే స్వర్గంలో ఆ యొక్క అనుభవం, అనుభూతి మనకు లభించవచ్చు ఏమో, ఎందుకంటే స్వర్గాన్ని నేను చూడలేదు కాబట్టి. కాబట్టి ఆ ఆనందం కానీ, ఆ భక్తుల సందోహం కానీ, షిరిడీలో వెలసినటువంటి ఆ వ్యాపార కేంద్రాలు, బాబాగారి విగ్రహాలకు ఉన్నటువంటి విలువ, బాబాగారి ఫోటోలకు ఉన్న విలువ ప్రపంచంలో మరి ఏ ఒక్క దేవతకు లేదు అని చెప్పవచ్చు. ఎన్ని విగ్రహాలు, ఎన్ని వేల విగ్రహాలు, ఎంత ఖరీదైన విగ్రహాలు, 30,000, 40,000, 50,000, 1,00,000, 2 లక్షలు ఇంత ఖరీదు పెట్టి బాబా యొక్క మూర్తిని విగ్రహ రూపంలో భక్తులు ఖరీదు చేసి తీసుకువెళ్ళి ఇంట్లో పెట్టుకొని పూజించుకొని ఆనందిస్తున్నారంటే ఆయన ఫోటోలకు కానీ, ఆయన విగ్రహాలకు కానీ, ఆయన ప్రసాదాలకు కానీ, ఆయన ఊదికి కానీ, ఆయన దర్శనానికి కానీ, ఆయన పేరు మీద తయారు చేయబడినటువంటి వస్తువుల యొక్క వాటి యొక్క విలువ కానీ, భక్తులు వాటిని ఇష్టపడే విధానం కానీ, అక్కడ జరుగుతున్నటువంటి ఆ యొక్క వ్యాపార కేంద్రాల్లో ఉన్నటువంటి ఆ సందడి కానీ, భక్తుల ఆనందం కానీ, ఇవన్నీ చూసినప్పుడు మరొక్కసారి ఆశ్చర్యం వేసింది, మరొక్కసారి ఆనందం వేసింది. బాబా మీద కువిమర్శలు చేస్తున్న అల్పజ్ఞులు, రాక్షసాంశ సంభూతులు, నీచ ప్రవృత్తి కలిగిన వాళ్ళు, కుటిల ప్రవృత్తి కలిగిన వాళ్ళు, కులమతాలను పట్టుకొని వేళ్లాడే హీన స్వభావం కల వాళ్ళు వారు చేస్తున్నటువంటి ప్రయత్నాలన్నీ బూడిదలో పోసిన పన్నీరుగా నాకు కనిపించింది. ఏనుగు పోతుంటే కుక్కలెన్నో మురుగుతాయి, అలాగే కాకులు కావు కావు అంటూ ఉంటాయి. అంత మాత్రం చేత ఏనుగు ఏనుగు కాకుండా పోతుందా? కాకులు కావు కావు అంటే సింహం భయపడిపోతుందా అని అనిపించింది. బాబాగారి మీద వస్తున్న విమర్శలకు మనం భయపడాలా? ఆందోళన చెందాలా? వాటిని తిప్పికొట్టడానికి ప్రయత్నించాలా? ఆ తండ్రి తలుచుకుంటే, ఆ పరబ్రహ్మ స్వరూపుడు తలుచుకుంటే, ఆ సర్వసమర్థుడు తలుచుకుంటే వారి ప్రయత్నాలన్నీ పెను తుపాను తాలికి గాలికి ఎగిరిపోయే దూది పింజల్లా తేలిపోవా? సర్వసమర్థుడైనటువంటి ఆ తండ్రిని, ఆ తండ్రి యొక్క గొప్పతనాన్ని కనీసం కొంత దూరం నుంచి అయినా సరే టచ్ చేయడానికి, తాకడానికి ఎవరికైనా సాధ్యమవుతుందా? బాబా యొక్క సర్వజ్ఞత్వం, సర్వశక్తిమంతం, బాబా యొక్క గొప్పతనం తెలిసిన సాయి భక్తులము ఆందోళన చెందాల్సిన అవసరం ఏం లేదు. కాకపోతే భక్తులుగా స్పందించాలి, స్పందిస్తాం అంతే. కానీ ఆ స్పందన ఆందోళనతో కూడి ఉండాల్సిన అవసరం లేదు, అడావుడిగా ఉండాల్సిన అవసరం లేదు. అది నిర్ణయాత్మకంగా ఉండాలి. సాయితత్వాన్ని, సాయి భక్తిని మరింత హెచ్చించేదిగా ఉండాలి. సాయితత్వాన్ని మరింత లోతుగా పరిశోధించి ఆ జ్ఞానరత్నాల్ని మరింతగా సమాజానికి అందజేసే విధంగా ఉండాలి. బాబాగారు దానికోసమే ఈ యొక్క చిన్న డిస్టర్బెన్స్ తీసుకొచ్చారేమో. ఆ డిస్టర్బెన్స్ను ఆధారం చేసుకుని సాయి భక్తులమైన మనమంతా కూడా సాయితత్వాన్ని ఇంకా విస్తృతంగా అందచేసే ప్రయత్నం, ఇంకా ఆ తండ్రి బోధనలో దాగి ఉన్నటువంటి గొప్ప జ్ఞానాన్ని వెలికి తీసి సమాజానికి ఉపయోగపడేలా అందించే ప్రయత్నం మనం చెయ్యాలనే ఉద్దేశంతో వారు మనని ఒకసారి తట్టి లేపడానికి ఈ చిన్న డిస్టర్బెన్స్ని తెచ్చారేమో తప్ప ఇది ఆందోళన పడవలసినటువంటి విషయం కాదు. ఆందోళన పడేవాడు సాయి భక్తుడే కాదు. ఎందుకని? మన గురుదేవుడి యొక్క గొప్పతనం తెలిసి ఆందోళన ఎందుకు?
సకల చరాచర జీవకోటిని ఆవరించి ఉన్న చైతన్యాన్ని నేను అన్నాడు. ఇంద్రియ చాలకుణ్ణి అన్నాడు. అంటే మన ఇంద్రియాలని నడిపించేవాడు. మన ఇంద్రియాలే కాదు, బాబాగారిని విమర్శిస్తున్న వారి ఇంద్రియాలు కూడా ఆయన అధీనంలోనే ఉంటాయి. ఆయన తలుచుకుంటే క్షణంలో వాళ్ళు బాబా భక్తులై ఈరోజు బాబాను విమర్శించిన వాటితోటి రేపు పొద్దున్నే బాబాను పొగుడుతూ ఆనంద తాండవం చేస్తారు, ఆనంద తాండవం చేస్తారు ఆయన చేయించదలుచుకుంటే. ఆయన అలా తలుచుకోలేదంటే కారణం ఏదో ఉంది. కాబట్టి అది వారికి వదిలేసి సాయి భక్తులుగా స్థిరంగా, నిశ్చలంగా, నిబ్బరంగా సాయితత్వ ప్రచారాన్ని విస్తృతంగా, అనంతంగా, అద్భుతంగా, ఆనందంగా చేసే పనిలో నిమగ్నం అవడమే మన పని అనిపించింది. ఈ విషయాన్ని మీతో పంచుకోవడానికే ఈ వీడియో చేస్తున్నాను. శిరిడీ క్షేత్రం ఇంతకు ముందు కన్నా ఇంకా కలకల్లాడుతుంది భక్తజన సందోహంతో. ప్రపంచంలో షిరిడి అనేది ఈ సృష్టి ఉన్నంత వరకు ఒక ప్రధానమైన పుణ్యక్షేత్రంగా, ప్రపంచానికి గురుస్థానంగా, జ్ఞానకేంద్రంగా శాశ్వతంగా నిలిచే ఉంటుంది. ఓం శ్రీ సాయిరాం.